ముప్పై సంవత్సరాల క్రితం ఫ్లాట్లు కొనుగోలు చేసి ఇళ్లను నిర్మించుకుని అందులో జీవనం సాగిస్తున్నాము. అయితే ఒకతను వచ్చి భూమి మాది అంటూ సర్వే చేయించాడు. ఆన్లైన్ అయినట్టు ధృవపత్రాలు చూపిస్తున్నాడు. ఇదెక్కడి న్యాయం అంటూ బాధితులు కలెక్టర్ రెవెన్యూ భవనం ముందర రోదిస్తున్నారు. న్యాయం జరగకపోతే మా కుటుంబ సభ్యులతో కలిసి ఇదే కలెక్టర్ ఆఫీస్ నందు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని తమ బాధను వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అనంతపురం జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కలెక్టర్ ఆఫీసర్ anantapur అయ్యా anantapur అర్బన్ గ్రామ పంచాయతీ రుద్రంపేట గ్రామ పంచాయతీ కక్కలపల్లి పొలమునందు గల వికలాంగుల కాలనీ వద్ద గల సర్వే నెంబర్ తొంభై తొమ్మిది బై ఒకటి ఏడు పాయింట్ ఒకటి రెండు ఎకరాలు, సర్వే నెంబర్ తొంభై తొమ్మిది బై రెండు ఆరు పాయింట్ ఆరు ఐదు ఎకరాలు, సర్వే నెంబర్ వంద పదిహేను పాయింట్ ఎనిమిది ఎకరాలు, సర్వే నెంబర్లు గల మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు ఎకరాల భూమి పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి గుగ్గిళ్ళ నాగిరెడ్డి వంశస్థులైన కామాక్షమ్మ వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన భూమిని వారు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నుండి ఫ్లాట్లు వేసి అమ్మినారు. ఈ ఫ్లాట్స్ నందు దాదాపు ఐదు వందల కుటుంబాలు ఫ్లాట్స్ కొన్నవారు ఉన్నారు. ఈ ఫ్లాట్స్ లో చాలా మంది హౌస్ లోన్ తీసుకుని ఇండ్లు కట్టుకుని నివాసం ఉంటున్నాం. పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెవెన్యూ రికార్డ్ నందు ఇండ్ల స్థలాలు నమోదు చేయబడింది. పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి మొట్టమొ మెట్ట భూమిగా రెవెన్యూ రికార్డ్ నందు చూయించుకుని ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన బళ్ళారి వాస్తవ్యులైన ఎం అనూప్ కుమార్ సనాఫ్ ఎం రామప్ప వారి కుటుంబ సభ్యులు పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి సర్వే నెంబర్ తొంభై తొమ్మిది బై ఒకటి నందు గల ఏడు పాయింట్ ఒకటి రెండు ఎకరాలకు సర్వే చేయించి హద్దులు ఏర్పాటు చేశారు. ఈ హద్దులు ఏర్పాటు చేసి భూమి గుగ్గిళ్ళ కామాక్షమ్మ మరియు వారి కుటుంబ సభ్యుల నుంచి వేముల మేమందరం ఫ్లాట్స్ కొనుక్కొని కొన్ని సంవత్సరాల నుండి ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నాం అయ్యా. కావున మాకు ఈ ఫ్లాట్స్ కు మరియు ఇండ్లకు సంబంధించిన సేల్ రిజిస్టర్ డాక్యుమెంట్లు ఉన్నవి. కావున విచారణ జరిపించి మాకు మీ సమక్షంలో ఈ సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ను కోరినాము. తొంభై తొమ్మిది బై ఒకటి, తొంభై తొమ్మిది బై రెండు, వంద సర్వే నెంబర్లలో నివాసం ఉంటున్న బాధితులు.
ఈసీ తీసుకొని తర్వాత మేము తీసుకున్నాము. రికార్డు పరంగా మేము తీసుకున్నాము. మాకు రిజిస్ట్రేషన్స్ అయినాయి. లోన్స్ కూడా ఈ రిజిస్ట్రేషన్ అయిన దాని మీద లోన్స్ తీసుకొని ఇల్లు లోన్లు కూడా శాంక్షన్. లోన్లు ఇవ్వడం కూడా బ్యాంకులు ఇస్తారంటే ఊరికే ఇవ్వరు వాళ్ళు. లాయర్ని కన్సల్ట్ చేసి, లాయర్ ఎంక్వైరీ చేసి, టోటల్ పైన డాక్యుమెంట్స్ అన్ని చూసుకునే తర్వాతనే వాళ్ళు లోన్ ఇల్లు కట్టుకోవడానికి ఎవరికైనా శాంక్షన్ చేస్తారు. ఆ విధంగా దాదాపు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి ఈ గుగ్గుళ్ళ కామాక్షమ్మ వారి బంధువులు వారు వారు అమ్ముకుంటూ ఇంతవరకు పంతొమ్మిది ఎనభై నుంచి ఇరవై నాలుగు వరకు అమ్ముకుంటూ కొన్న వాళ్ళు ఉన్నారు, అమ్మినారు, చేశారు. టోటల్ గా వాళ్ళు ఇరవై ఒకటిన్నర ఎకరా ఇప్పటికి అమ్మేసినారు. కానీ ఈ రోజు అంటే వన్ మంత్ తర్వాత వాళ్ళు చిట్రాడంగలు వన్ బి అడంగులు వన్ బి అడంగులు వీళ్ళకి కూడా ఉంది. వీళ్ళకి కూడా ముందు వాళ్ళ పేర్లతో టోటల్ గా ఇరవైలు తీసినా ఇంత ముందు తీసినా వాళ్ళ పేర్లతోనే వచ్చినాయి. అలాంటిది ఇప్పుడు ఉన్నట్లుండి ఉన్న ఫలంగా ట్రాన్స్ఫర్ చేసినారు. అది ఏ కారణం చేసినారో మాకు తెలియదు. వాళ్ళు వన్ బి ఆర్డింగ్లు తీసుకొని పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని తొంభై తొమ్మిది లెటర్లో ఒకటి లెటర్లో ఏడు పన్నెండు సెంట్లకి ప్రస్తుతం ప్రస్తుతం ఏడు పన్నెండు సెంట్లకి వచ్చి వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి మొత్తం ఇండ్లలోనూ ఇండ్లు ఉన్నాయి, టోటల్గా ఇండ్లు దాంట్లో మార్కింగ్ పెట్టేసి వచ్చినారు, హద్దులు ఏర్పరచుకొని వచ్చినారు.
మీ ఏం మీకేం డిమాండ్? మీ డిమాండ్?
మా డిమాండ్ ఏమి లేదు. మేము వాళ్ళతో వాళ్ళ చిట్టాడంగులు వాళ్ళు మొత్తం అన్ని రికార్డు చూసుకొని మేము కొన్నాం. యాభై మూడు నుంచి ఉన్నాయి, వాళ్ళకి ముందు నుంచి ఉన్నాయి, రికార్డ్స్ ఉన్నాయి, మేము తీసినాం, కొన్నాం. ఈ రోజు మేము ఈ రోజు వాళ్ళతో కొన్నాము. ఈ ఈ రోజు మాది అని వస్తున్నారు. మా పరిస్థితి మేము కొన్ని రిజిస్టర్ చేసుకున్నాము, మేమంతా లోన్లు తీసుకున్నాము, కట్టుకున్నాము. ఈ రోజు ఎన్నో లక్షలు కుటుంబాలు బజార్లో పడతాయి. ఆ రోజు కన్నా ఇబ్బందులు పడి ఎంతెంత కూడబెట్టుకొని జీవితంలో ఒక స్థలం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు తల్లిదండ్రుల్ని బిడ్డలే అడుగుతున్నారు, నువ్వు ఏం సంపాదించినావంటే కనీసము పెళ్లి చేసుకుని నుంచి స్టార్ట్ చేస్తే వయసు ఎంటుకు నడిచే తల్లికే ఇప్పుడు ఒక ప్లాట్ తీసుకునే స్థితి వచ్చింది. ఇప్పుడు ఈ ప్లాట్లన్నీ మొత్తము దాదాపు ఐదు వందల ప్లాట్లు ఉన్నాయి. ఈ ఐదు వందల ప్లాట్ల డబ్బులు ఎంత అవుతుందో మీరే లెక్క కట్టండి. దాని దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారో, ఎంతమంది రోడ్డు బజారున పడతారో, ఇవన్నీ ఆలోచించి ఆలోచించి కలెక్టర్ లెవెల్లో కానీ, ఆర్డీఓ లెవెల్లో కానీ, ప్రజాప్రతినిధుల లెవెల్లో కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించి ఎటు తిరిగి సామాన్యులే దెబ్బతింటున్నారు, ఇలాంటి నష్టపోతున్నారు విపరీతంగా. కాబట్టి దీనికి ఒక న్యాయం చేసి చేయాలని కోరుతున్నాం మేము.